గ్రీన్ మసాలా కర్రీ తయారు చేసుకునే విధానం. పన్నీరు గ్రీన్ పీస్కి కావాల్సిన పదార్థాలు: పన్నీరు, గ్రీన్ పీస్, ఆనియన్, టమోటా. స్టవ్ ముట్టించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండండి స్టవ్ దగ్గర మాత్రం. బాగా ఆనియన్స్ వేడెక్కి బాగా కలుపుకోవాలి. ఇవి చక్కగా వేగుతున్నప్పుడే పన్నీరు కూడా మనం వేపుకుంటే బాగుంటుంది. ఈ పన్నీర్ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆనియన్స్లోనే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ తోటి పన్నీరు వేగుతున్నప్పటికి మనం టమాటీ ముక్కల్ని జ్యూస్ చేసుకుందాం. ఇప్పుడు టమాటీ ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసుకుందాం. వేసుకున్న తర్వాత మిక్సీ ఆడించుకొని వద్దాం. పన్నీరు వేగుతున్నప్పుడే బీన్స్ వేసుకోవాలి. ఇలా బీన్స్ పన్నీరు కూడా వేగినప్పటికీ మనం టమాటీ మిశ్రమాన్ని ఆడించుకున్నాం. ఈ టమాటీ మిశ్రమాన్ని కర్రీలో వేద్దాం. టమాటీ గ్రేవీ వేసిన తర్వాత టమాటీ గ్రేవీని కూడా బాగా కలుపుకొని ఉప్పు కారం కర్రీకి సరిపడేటట్లుగా వేసుకుందాం. ఉప్పు కారం కూడా వేసేసాం కాబట్టి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కొంచెం వేగుతున్నప్పుడు ఈ మిశ్రమానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇంట్లో ఎప్పుడు కూడా రెడీ చేసుకుని ఉంటుంది కదా మసాలా, ఆ మసాలాని గ్రేవీలో వేసుకోవాలి. చక్కగా మసాలా అన్నీ కూడా కలిసేయండి, ఉడుకుతుంది. ఎప్పుడు కూడా స్టవ్ ఆన్ చేసేటప్పుడు, పొయ్యి దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎప్పుడు కూడా స్టవ్కి దూరంగా ఉండే వంట అంతా కూడా చేయాలి. ఇవన్నీ కూడా మర్చిపోకుండా తొందరపడి మాత్రం ఏవి పడితే పట్టేసుకొని కాల్చేసుకోకండి చేతులు. ఓకేనండి, పన్నీరు గ్రీన్ పీస్ రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకుందాం. పన్నీరు గ్రీన్ మసాలా సరిపోయింది కదండి. గ్రీన్ పీస్ తోటి పన్నీరు చక్కగా రుచిగా ఉంటుంది. ఇది రైస్తో కానీ చపాతీ మనకి నచ్చినట్టుగా తినొచ్చు. ఓకే, ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టి మా వీడియో.